హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మన vlog వచ్చేసి ఈవినింగ్ vlog అనమాట. సో కొంచెం ఈరోజైతే ఈవినింగ్ vlog స్టార్ట్ చేద్దామనేసి ఇంకా స్టార్ట్ చేసేసాను. ఇక్కడైతే ఇక్కడ రుత్వికమ్మ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తనైతే కొంచెం రెడీ అవుతుంది. అలా కుంకుమ పెట్టుకోవడము అలా చేస్తుందన్నమాట. సో ఈరోజైతే మన vlog వచ్చేసి పిల్లలు నాకు హెల్ప్ చేయడము, ఇంకా అలాగే పిల్లలతో నేను ఎలా ఉండడము అన్నది నేను షేర్ చేస్తాను మీకు. సో నా vlog అయితే నచ్చిన నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇక రుత్వికమ్మ అయితే ఇంకా రెడీ అయిపోయి ఇంకా బొట్టు పెట్టేసుకొని అలాగే దేవుడికి మొక్కేస్తుంది ఇక్కడ. ఇంకా దర్శిత్ అయితే ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇంకా అయిన తర్వాత ఇంకా వాడు వచ్చి రెడీ అయ్యేసరికి ఇంకా హోంవర్క్ రాయాలన్నమాట. హోంవర్క్ రాసేలోపు నేను ఈ బట్టలంతా మర్చేద్దాము అనేసి ఇంకా ఇక్కడైతే స్టార్ట్ చేసి రుత్వికమ్మ దగ్గర అయితే వీడియో తీయమని చెప్పి తన దగ్గర ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే నేనైతే బట్టలంతా మడత పెడుతున్నాను అనమాట. దర్శిత్ అయితే కూర్చొని హోంవర్క్ రాస్తున్నాడు. ఎందుకంటే నేను ఇలా అంటే ఒక్క పని కాకుండా రెండు పనులు చేసుకున్నానంటే రుత్విక ఏదైతే అయిపోయిందనమాట హోంవర్క్ రాయడము. ఒకటో రెండో ఒకటే ఉందనమాట, స్కూల్లో రాసేసిందంట తను. సో ఒకటే ఉంది మమ్మీ అనే లోపు సరే నేను ఇలా vlog స్టార్ట్ చేస్తున్నాను కదా కొంచెం హెల్ప్ చేయనే లోపు సరే నేను వీడియో తీస్తాననేసి అన్నది. సో ఇంకా నేను ఇక్కడైతే గుడ్డలు మడిచేసరికి ఇంకా పాప అయితే నన్ను షూట్ చేస్తుంది. ఇంకా త దర్శిత్ అయితే రెడీ అవుతున్నాడు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం అయితే నానబెట్టేశాను ఇడ్లీకి అయితే. సో రైస్ కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా ఇది అయిపోయేసరికి మొత్తం పనులు అయిపోయేసరికి అన్నం అంతా రెడీ అయిపోతుంది కదా. సో తర్వాత తినడము, కాసేపు టీవీ చూసుకొని పడుకునే అన్న ప్లాన్తో ఉన్నిందనమాట. సో బట్టలంతా మడిచేస్తాను. ఇంకా నేను ఏంటంటే ఇక్కడ నేను వెళ్ళి ఆడ కూర్చుంటాను, మీరు బట్టలన్నీ తీసుకొచ్చి ఇస్తే నేను అన్నీ ఇలా సర్దేస్తాను అనే లోపు ఇంకా దర్శిత్ తీసుకొని వచ్చి ఇస్తున్నాడు. రుత్విక్ అయితే హెల్ప్ చేస్తుంది అనమాట వీడియో తీస్తూ. ఇంకా వాడు ఒకటే అలా చేస్తున్నాడు అనమాట. యాక్చువల్లీ వాడి దగ్గర ఇవ్వాల్సింది నేను కెమెరా, వాడైతే ఏడుస్తున్నాడు అనమాట నేను తీస్తాను అని. కానీ వాడు ఏంటంటే తీయలేడు అనమాట, కొంచెం చిన్నపిల్లోడు కదా, ఎలా పట్టుకోవాలి ఫోన్ అని అర్థం కాదు. రుత్వికకు కూడా కొంచెం కొంచెం ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటుంది అనమాట తనైతే. ఇంకా హోంవర్క్ రాయించాలి వాళ్ళ దగ్గర, హోంవర్క్ రాయించాలి. ఇంకా వంట అయితే వంట పని అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడైతే నాకైతే హెల్ప్ చేస్తున్నారు ఎంత చక్కగా. నేను మామూలుగా ఇలానే నేర్పిస్తుంటాను పిల్లలకి. ఇంకా ఒక పని అంటే ఇప్పటి నుంచి కొంచెం అలా నేర్పిస్తే వాళ్ళకి మంచిది కదా. చిన్న చిన్న పనులు ఇలా బట్టలు మడతేసినప్పుడు అలా తీసుకురావడము, అలాగే రుత్విక నాకైతే చిమ్మడము, తనైతే చిమ్ముతుంది, అంట్లు కూడా కడుగుతుంటుంది అనమాట. చిన్న చిన్న పనులు అనమాట. నేనైతే కడగనివ్వను, తనైతే ఇంకా ఖచ్చితంగా కడుగుతాను అనేసి అంటే సరే కానివ్వు, నీకు నచ్చితే ఇంక కడుగు అనేసి అని చెప్పేస్తాను. సరే తనైతే ఇంకా క్లీన్ చేసేస్తుంది. అలాగే నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే కూడా రుత్విక బాగా హెల్ప్ చేస్తుంది నాకు. అంటే తన మూడ్ని బట్టి ఉంటుందన్నమాట. తనకు బాగా పని చేయాలి అనిపిస్తే బాగా చేస్తుంది, లేకుంటే అస్సలు పనే చేయదన్నమాట. తను తను తన తన దగ్గర ఏంటంటే మనం చెప్పితే అసలు చేయదు, పట్టించుకోదు. తను చెప్పకపోయినా మనం చెప్పకపోతే వెంటనే మొత్తం పనులు తనే చేసుకుంటుంటుంది అనమాట. వన్ నైట్ జరిగిందంటే ఇలా చూసారు కదా, తలుపు మొత్తం చాక్ పీస్తో తీసుకొని బాగా గీసేస్తుంది అనమాట. ఎందుకో మరి ఆ రోజు ఎందుకు అనిపించిందో ఏమో, వెంటనే ఇంకా వచ్చి నీట్గా క్లీన్ చేసేసింది. బాగుంది మమ్మీ ఇప్పుడు అనేసి అనింది. ఇక్కడ ఇక్కడ ఏంటయిందంటే ఇంకా టిఫిన్ అంతా అయిపోయింది. నేనైతే గ్రైండర్కి వేసేసాను రైస్ తీసుకొని. ఇంకా అన్నం ఆకలి అవుతుంది మమ్మీ అనేసే లోపు ఇంకా వెళ్దాము వేద్దాము అనే టైంకి అయితే ఇంకా కరెంట్ ఆఫ్ అయిపోయింది. కరెంట్ ఆఫ్ అయిపోయేసరికి ఇంకా ఆగిపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా డిన్నర్ వచ్చేసి రైస్ చేశాను ఈరోజు, అన్నము అలాగే పల్లీల చట్నీ, పచ్చడి, చట్నీ కాదు పచ్చడి అనమాట. వేరుశనగ పప్పుతో పచ్చడి చేశాను. ఇంకా అలానే వడియాలు వేయించేసాను, అప్పడాలు. సో అలా సర్దేద్దాము <laughs> ఈరోజు అని నైట్ అనేసి ఇంకా అలా ఫిక్స్ అయిపోయాను అనమాట. పచ్చడి అంటే చాలా ఇష్టంగా తింటారు రుత్విక కానీ దర్శిత్. అందులోనూ మినప్పప్పు పచ్చడి కంటే కూడా వేరుశనగపప్పు పచ్చడి అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా కొంచెం వెయ్యి అనేసి అడుగు అడిగి మరీ చేస్తారు. వేరుశనగపప్పు పచ్చడి చేసినప్పుడైతే కొంచెం ఇంట్లో ఎక్కువే చేయాలి నేను. ఇంకా ఇక్కడైతే ఇంకా చట్నీ వేసేసుకొని పచ్చడితో పచ్చడి అలాగే ఇంకా వడియాలు వేసుకొని ఇంకా మా డిన్నర్ అయితే చేసేస్తాము. మా ఆయన అయితే ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత ఇంకా ఆయనకు కూడా పెట్టేయాలి. పిల్లలు ఉండేది కదా, కొంచెం తొందరగానే సెవెన్ సెవెన్ థర్టీకి అంతా తినేస్తాము. ఎయిట్ లోపు కంప్లీట్ అయిపోతుంది అనమాట మా భోజనం, డిన్నరు. సో ఇంకా కరెంట్ అయితే వచ్చేసింది. కరెంట్ వచ్చేసరికి ఇంకా తినేశారు. తినేసిన తర్వాత ఇక్కడ మీతో షేర్ చేయాలనేసి ఇంకా వీడియో తీసానా. ఇంకా ఎందుకో డిస్టర్బెన్స్ అనమాట బయట, అంటే కొంచెం ఏదో డిస్టర్బెన్స్ ఏంటో తెలియదు కానీ అలాగా వచ్చేసింది. సో ఆ వాయిస్ అంతా తీసేసి తర్వాత అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మన ఇంటికి ఒక వస్తువు వచ్చిందనమాట. సో దాన్ని అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను. షేర్ చేసి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ ఏదో ఏదో డిస్టర్బెన్స్ అనమాట. అందుకనేసి అయితే చూపించలే పెట్టలేకపోయాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూసారా మన bed అయితే చాలా పాడైపోయిందనమాట. చూసారా ఎలాగైపోయిందో. ఇంకా ఇది ఈ bed వచ్చేసి ఇంకా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కొన్నాము. కొంటే అప్పటి నుంచి అలా అలా వేసుకుంటూ అలా ఉన్నామన్నమాట. సో ఫైనల్గా అయితే ఫుల్గా పాడైపోయింది. ఇక్కడ ఏంటో తెలుసా, దర్శిత్ రుత్విక అన్నీ ఒకసారి కవర్స్ అంతా తీసేసి వాష్ చేయాలనేసి తీస్తాను కదా, ఆ తీసే టైంకి పిల్లలు ఇంట్లో ఉన్నారంటే అలా బాగా లోడి ఆ స్పాంజ్ మొత్తం తీసి బయట పడేస్తున్నారు. ఏంటో తెలుసా, స్పాంజ్తో డస్టర్ అనమాట. ఆ స్పాంజ్ తీసుకొని కొంచెం వాటర్లో ముంచేది క్లీన్ చేసుకుంటా ఉండేది అనమాట. చెప్పాను కదా తలుపు పైన రాస్తుంది రుత్విక అనేసి. సో దాన్ని క్లీన్ చేయడానికైతే ఆ స్పాంజ్ తీసేసుకొని అలా చేస్తుంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే మేమైతే ఇంకా bed కొనుక్కున్నాము, ఆన్లైన్లో బుక్ చేసాము అమెజాన్లో. సో తన అదైతే ఇంకా వచ్చేసింది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా ఈ bed ప్రాబ్లం ఏంటంటే బాగుంది, మెత్తగా బాగా పడుకోవడానికి అయితే బాగుంది, కంఫర్టబుల్గానే ఉంది. కాకపోతే అక్కడ చిరుగు ఉండదు కదా, చిరిగింది ఇంట్లో ఉండకూడదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే రుత్వికకి దర్శిత్కి నాకు కొంచెం ర్యాషెస్ లాగా వచ్చేస్తున్నాయి అనమాట. ఈ వర్షం పడిన కాడి నుంచి కొంచెం మొత్తం నిమ్మైపోయింది కదా కదా గోడలు అవన్నీ. సో దానివలన ఏమో తెలియదు కానీ బెడ్కి వచ్చేసి bed పైన పడుకుంటే చాలు, పైన bed కవర్ వేసినా కానీ కొంచెం దద్దుర్లు మాదిరిగా వచ్చేస్తున్నాయి అనమాట రుత్వికకి వీపు వీపు పైన. సేమ్ నాకు కూడా అంతే, అలానే దర్శిత్కి కూడా అలానే వచ్చేసాయి. సో అందుకనైతే ఇంకా ఇలాగుంది కదా కొంచెం పురుగులు పాకినట్టు ఉంది కదా స్కిన్ పైన అన్న ఉద్దేశంతో అయితే ఇంకా ఎలాగోలా ఇంకా కొనుక్కోవాలి అనేసి ఫిక్స్ అయ్యాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము bed కొనుక్కోవాలని, అంటే ఈ రేషెస్ రాకముందు కొనుక్కోవాలనేసి అనుకుంటున్నాము. కానీ కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల తీసుకోలేకపోయాను అనమాట. ఇంకా తెలుసు కదా మిడిల్ క్లాస్ వాళ్ళ సంగతి తెలిసిందే కదా. సో అందుకనైతే కొనలేకపోయినాము. ఇంకా రేషెస్ వచ్చేసరికి ఇంకా పిల్లలు ఇబ్బంది పడతారు కదా, సో అందుకనైతే ఇంకా ఎలాగోలా అవుతుంది కొనేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా, ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాం కదా అనేసి అయితే కొనుక్కున్నాము. కంపెనీ వచ్చేసి వేక్ ఫిట్ అనమాట. వేక్ ఫిట్ నుంచి వచ్చింది. చాలా బాగుంది, చాలా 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 కంఫర్టబుల్గానే ఉంది, చాలా బాగుంది. ఒకసారి చూసండి, ఇలా హోల్డింగ్ అయ్యి వచ్చింది అనమాట. ఫో సారీ ఫోల్డింగ్ అయ్యి వచ్చింది, రౌండ్గా అలా చుట్టి పెట్టినట్టు పంపించేశారనమాట. మామూలుగా bed లాగా ఇలాగ రాలేదు. అదెంత నాకు కొంచెం కొత్తగా అనిపించింది అనమాట అలాగ రావడం. మామూలుగా చూస్తుంటాం కదా ఆన్లైన్లో, అలా అనుకున్నాను కానీ ఇంకా ఇక్కడైతే కొంచెం వెరైటీగా వచ్చిందనమాట మాకైతే. మా bed bed పరంగా క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. కానీ ఒక్కటి అంటే మైనస్ చేసేస్తామన్నమాట మేము. అది కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో చెప్తాను దాని గురించి. ఇప్పుడైతే రివ్యూ మాత్రమే చెప్పగలుగుతున్నాను. సో ఫైనల్గా అయితే మనదైతే seventy seventy five forty eight inches అనమాట. సో దానికోసము ఇంకా ఆన్లైన్లో బుక్ చేసాము. ఇక్కడ చూసారా, ఈ పరుపు తెచ్చి ఇక్కడ వేసేసరికి పిల్లలు ఆడుకుంటూ అలా చేస్తున్నారనమాట గెంతుతూ.
ఇక్కడైతే ఇంకా అన్బాక్సింగ్ చేస్తున్నాము నేను మా పిల్లలు. పిల్లల చేతి మీదనైతే ఆల్మోస్ట్ తీ తీసేసాను. ఇంకా మా ఆయన రాలేరు కాబట్టి ఇంకా ఆయన వీడియో తీస్తున్నారు. సో నేను ఒక్కటే అలా తీసానమాట. కొంచెం చాలా ఇబ్బంది అయింది తీయడానికి. ఎక్కడ కట్ చేస్తే కట్ అయిపోతుందో bed అని సన్న ఉద్దేశంతో చాలా భయపడ్డాము. bed అయితే చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది, చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా ఉందన్నమాట. మన bed ఏంటంటే ఇంకొకటి రుత్విక పుట్టినప్పుడు అమ్మ వాళ్ళు పంపించిన, అంటే సారీ అలా పెట్టుకొని వస్తాము కదా, పెళ్ళి సారీ అలాగ పెట్టుకొని వస్తాము కదా. సో నాకైతే ఇంకా రుత్విక పుట్టినప్పుడైతే పంపించారనమాట అలాగ bed అవన్నీ కొని. అప్పుడు కొన్నది. అప్పటి నుంచి ఇప్పుడు అంటే ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ దాకా అయిపోయింది. చాలా పాడైపోయింది కదా. ఇంకా దర్శిత్ అందులోనే, రుత్విక అందులోనే, చెప్పుకోకూడదు కానీ ఇలా జరిగిందనమాట బెడ్కి. ఇంకా ఇక్కడైతే ఇంకా అన్బాక్సింగ్ ఎంత ఇంకా కవర్స్ ఎన్ని వేశారు చూసారా. అసలు ఇంత పెద్ద bed ఎలా రౌండ్ ఫోల్డింగ్ చేశారైతే అర్థమే కాలే, చాలా కష్టం వచ్చేసింది అనమాట తిప్పడానికి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ దీన్ని కట్ చేయడానికి కేక్ కట్ చేస్తారు కదా చాకు, అది పెట్టుండారు. అది పెట్టి దాంతో అలా గీస్తే వచ్చేస్తుంది అనేసి నేనైతే దాంతో కూడా దాన్ని కూడా యూజ్ చేయలేదు అసలు. ఎక్కడ బెడ్కి ఏదన్నా అవుతుందో, ఒకవేళ రిటర్న్ పెట్టుకోవాలన్నా కానీ కొంచెం తీసుకోరు కదా, ఇంకా దాన్ని పాడైపోతే. అందుకని ఎంత సేఫ్టీగా కట్ చేశానంటే భయం భయంగా కట్ చేశాను. ఇక్కడ ఎన్ని కవర్స్ వేసి చుట్టారో చూసారా. ఒక చిన్న ప్రాబ్లం అయినా కానీ మళ్ళీ రిటర్న్ పెట్టుకోరు కదా వాళ్ళు. సో ఆ ఉద్దేశంతో అయితే ఇంకా ఇలా తీసేసుకున్నాం అనమాట. కొంచెం ఆ కవర్ అంతా తీయడానికి కొంచెం ఇబ్బంది అయ్యింది. దర్శిత్కి రుత్వికాకైతే, అంటే రుత్విక కంటే కూడా దర్శిత్ చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు అనమాట, చాలా హ్యాపీగా. ఎందుకంటే నేను దర్శిత్ మాత్రమే కదా bed పైన పడుకునేది. సో ఆ ఉత్సాహంతో అలాగే ఎగురుతూ గెంతులు వేస్తున్నాడు. ఎలాగోలా చేసి కష్టపడి ఇంకా ఇదైతే ఇంకా ఓపెన్ చేసేసాము. ఇదేంటంటే కింద వచ్చేసి గ్రే కలర్ వచ్చిందనమాట, పైన వైట్. ఎంత బాగుందంటే క్లాత్ అసలు, అంటే జిప్పు వేసుకున్న క్లాత్ అనమాట. పైన క్లాత్ ఇచ్చేస్తారు, జిప్పు దాన్ని తీసి వాష్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో క్లాత్ అయితే చాలా బాగుంది. వాళ్ళు ఒకసారి జూమ్ చేసి చూపిస్తారు చూడండి. ఇంకా దర్శిత్ అయితే గెంతుతాడు, దానిపైన పడిపోతాడు, అలా చేశాడు. మా ఆయన ఏంటంటే తొక్కకురా తొక్కకురా, అది వైట్ క్లాత్ పాడైపోతుందంటే కూడా ఒప్పుకోలేదు. సో ఫైనల్గా అయితే మన bed అయితే ఇది. ఇంకా దీని పైకి అయితే bed కవర్ వేసి ఇంకా పిల్లల్ని అయితే పడుకో డైరెక్ట్గా పడుకోబెడితే ఇంకా మా వాడి గురించి తెలిసింది, అస్సలు బాగా ఉంచడనమాట. అట్టంటే తొక్కేస్తాడు, పెన్తో గీకుతాడు. మెయిన్ చెప్పాలంటే పెన్ను, స్కెచెస్ వీటితోనే గీస్తుంటాడు. ఈ వైట్ క్లాత్ని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదనమాట నాకైతే. ఇంకా ఫైనల్గా వేసేసాం కదా, వేసేసిన తర్వాత ఇంకా అది కొంచెం కొంచెం పైకి లేస్తుందనమాట. ఒక్కసారిగా పైకి రావలేదు, కొద్ది కొద్దిగా వే లేస్తుందనమాట.
చూసారా ఎంత సాఫ్ట్‌గా ఉందంటే అసలు హ్మ్, చెప్పకుండానే దర్శిత్ అయితే దొర్ల దానిపైన పడి పడి దొర్లుతున్నాడు. చాలా అంటే చాలా సాఫ్ట్‌గా ఉంది. మెత్తగా ఉందనమాట. బ్యాక్ పెయిన్ అస్సలు రావటమే రాలేదు. దీన్ని వాడిన తర్వాత నుంచి నాకైతే మామూలుగా నడుము నొప్పి వస్తుంటుంది. ఆహ్, రానే లేదు. ఇప్పుడైతే కొంచెం బాగుంది పడుకోవడానికి కూడా నైటు. సో ఫైనల్‌గా అయితే మన ఇంటికైతే bed వచ్చేసింది. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే please subscribe my channel. Keep smiling. Thank you అండి. బాయ్ అండి.